నమస్తే, welcome to B six మన వెలుగు మన వార్తలు. Sorry to subscribers, audience, viewers, friends, మనకు సంబంధించినటువంటి అప్డేట్స్, అది లోకల్ బాడీ ఎలక్షన్స్ కావచ్చు, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ బిల్తోని ముడిపడి ఉన్నది. వాటి అప్డేటు రాకపోవడం మూలంగా, అదే ఫార్టీ టూ పర్సెంట్ బీసీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ రాలేకపోవడం మూలంగా అది ఆమోదం మళ్ళీ తిరిగి రెండోసారి అక్కడికి వెళ్ళింది కదా గవర్నర్ గారి దగ్గరికి. మరి వారు ఆమోదిస్తారా లేదా యథాతథంగా మళ్ళీ మొదటిసారి రిపీట్గానే రాష్ట్రపతి గారికి పంపడం జరుగుతుందా అనే దాని మీద మనకి ఎలాంటి అప్ అప్డేట్ లేక ఇన్ని రోజులు మనం ఇక ప్ర అవేంటి ఇండ్లు, ప ఆ పైసలు, పెన్షన్లు, ఆరు గ్యారంటీల మీద ఇక ఎట్లా ఉన్నా నడుస్తూనే ఉన్నాయి కాబట్టి మనం ఎలా అంటే ఇచ్చినా ఇవ్వకపోయినా, వార్తలు ఇచ్చినా ఇవ్వకపోయినా, కొందరు డబ్బులు ఇందిరామహిళలకు డబ్బులు వచ్చినాయని, కొందరు రాలేవని, కొందరికి ముందు నుంచి అంది బేస్మెంట్ వేసిన వారిని లెక్కలోకి తీసుకోకపోవడం ఇట్లాంటి జరిగినాయి కాబట్టి. కానీ కొత్త మనకు ఈరోజు ఒక మన ముఖ్యమైనది ముఖ్యమైనటువంటి అంశం భూమి. ఆ భూమి పైన అదే గతంలో ధరణి, ఆ ధరణి పైన తీసి బంగాళాఖాతంలో కలిపి మేము అదేంటి భూభారతి తీసుకొచ్చామన్నారు కదా, ఆ భూభారతి పైన అప్డేటు రావడం జరిగింది. సో అందుకే టుడే ఏమంటారు the begin అన్నట్టు మళ్ళీ మనం చేసుకోవడానికి ముందుకు వచ్చినాం. సారీ, స్టార్ట్ చేసినాం ఈరోజు. Please cooperate with me. ప్రధానంగా ఆ ధరణి మీద వచ్చింది కాబట్టి మనకు కావాల్సింది కూడా మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికీ రిక్వెస్ట్ అండ్ డిమాండ్ అది రెండు ఎకరాల భూమి. ఇది ప్రతి పేదోడికి, లేనోడికి, పేద మీన్స్ అన్ని కుల వర్గ వర్గాలు, ఈ వర్గమే అంటాం, కులాలు పక్కన పెట్టండి. పేదోడు ఏ కులం ఉన్నోడు పేదోడు పేదోడే, ఉన్నోడు ఉన్నోడు అంతే. అది మన మన పాలసీ. సరే, ఆ అంశానికి వస్తే ఈ రెండు ఎకరాల భూమి పంచిన రోజు మాత్రమే సమ సమాజం అంటే అంతరాల సమ అంతరాలు లేని సమాజం ఏర్పడుతుందని చెప్పేసి మనం ప్రగాఢంగా నమ్ముతున్నాం కాబట్టి ఈ డిమాండ్ పెడుతున్నాం. ఎందుకంటే మొన్న ఒక సభలో గౌరవ ముఖ్యమంత్రి గారు భూమి సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చినా కానీ నా దగ్గర భూమి లేదు నేను పంచడానికి అని చెప్పేసి మాట్లాడేసింది. కానీ మరి ఒకసారి ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి, వ్యూవర్స్ కూడా అర్థం చేసుకొని వీక్షిస్తున్నటువంటి మీరు కూడా కొంచెం ఆలోచన చేయాలి. భూమి లేకపోవడం కాదు, అగాధమైన భూమి ఉంది, పది ఇరవై లక్షల ఎకరాల భూమి ఉంది పంచడానికి, కానీ పంచరు. ఇప్పటికైనా ఆ మొన్నటి వార్తను ప్రజలు ఎప్పటికీ ఈ పండగలు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి, కానీ భూమి ఉన్న రోజున్నే తరతరాలుగా కుటుంబాలనేటి మనం లేనోడు ఉన్నోడు అంటే సమానంగా బతికే అవకాశాలు ఉంటాయి. భూమి లేనోళ్ళు లేనివాడు ఎప్పటికీ భూమి లేకుండా ఉంటే వాడు ఎంత కష్టం చేయు, నేను ఎంత ఉద్యోగం చేయు, నువ్వు నీ కుటుంబం అంత మేరకే ఉంటుంది తప్పితే there is not ఏం చేంజింగ్ అనేది ఉండదు. ఇక ఎన్నికల ప్రస్తావనకు వస్తే ఇక సరే, ముందుగా ఏంటంటే ఇక వ్యూవర్స్ అందరికీ ప్రజలందరికీ ఈ ఘన గణేష్ నిమజ్జనాలు ప్రారంభమైనవి, కొనసాగుతూనే ఉన్నాయి. ఈరోజు రాష్ట్రంలో ఇంచుమించు అంతటా అంటే ఇక్కడ ఇక్కడ కామారెడ్డి జిల్లా పట్టణంలో మాత్రం ఘనంగా నిన్న మనం కొన్ని మండలాలు తిరిగినాం. సదాశివనగరు, రామారెడ్డి, ఇంకా కొన్ని విలేజ్లలో కూడా అటు గా అటు గారుగులు అయితే మొన్న ఇంకా చాలా విలేజ్లు తిరిగినాం, ఇక మండలాలు విలేజ్లు అనుకుంటా. ఈరోజు జిల్లా కేంద్ర పట్టణంలో అత్యంత వైభవంగా శోభాయాత్ర కొనసాగుతూ నిమజ్జనం ఈరోజు పూర్తిగా వస్తున్నాం, మొదలైంది. రథ శోభాయాత్ర కొనసాగుతుంది. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్లు, అన్ని డిపార్ట్మెంట్లు, రెవెన్యూ, ఆల్ డిపార్ట్మెంట్స్ నిమజ్జనానికి కూడా మంచి ఏర్పాట్లు అనేటివి చేసి, ఎందుకంటే ఆ జిల్లా కామారెడ్డి జిల్లా కలెక్టర్ గారు ఆశీష్ సంగ్వాన్ గారు, ఎస్పీ రాజేష్ చంద్ర గారు, అక్కడ ఉన్నటువంటి ఇంకో మరో అడిషనల్ ఎస్పీ ఏఎస్పీ చైతన్య రెడ్డి గారు, వీరి ఆధ్వర్యంలో పూర్తి స్థాయిగా అన్ని డిపార్ట్మెంట్లు కలిసి నిమజ్జనానికి ఏర్పాట్లు చేసి ఘనంగా చేసి నిన్న కొబ్బరికాయ కొట్టి ఆ శోభాయాత్రను కలెక్టర్ గారు ఆశీష్ సంగ్వాన్ గారు ప్రారంభించడం జరిగింది. కొనసాగుతుంది. ఇంకా నిమజ్జనం అయ్యేటి అవుతూనే ఉన్నాయి, శోభాయాత్ర కొనసాగుతుంది. సందర్భంగా ప్రజలందరికీ శుభాకాంక్షలు. అంతా మంచి జరిగి మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ సంతోషంగా జరుపుకోవాలని చెప్పి మా తరఫున ప్రజలకు నిమజ్జన శుభాకాంక్షలు.
ఆ దేవుడు కూడా, ఆ గణేశుడు అందరికీ ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ మరి పత్రికల్లో వచ్చినటువంటి వార్తలు చూద్దాం. ఏం లేదు, మనకు చూడాల్సిన ఇంపార్టెంట్ రెండే రెండు విషయాలు ఉంటాయి. ఈ రొటీన్ వార్తలు ఉన్నాయి కాబట్టి ఈ సంక్షేమాలు అవి కొనసాగుతూనే ఉంటాయి. మొదటగా వెలుగు పత్రికలో చూస్తే, ధరణి దరిద్రాన్ని వదిలిస్తున్నాం, భూభారతిని సక్రమంగా అమలు చేయండి, సీఎం రేవంత్. రేవంత్ రెడ్డి గారు నిన్నటి రోజున పొంగులేటి సీనన్న గారు, పొంగులేటి గారు కూడా ఉన్నారు, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా ఉన్నారు. హైదరాబాద్ హైటెక్స్తో నిర్మించిన ఏంటి ఇది కొలువుల పండుగ కార్యక్రమంలో జీపీఓలకు నియామక పత్రాలు అందజేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, పక్కన మంత్రులు పొంగులేటి సీతక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క, స్పీకర్ గడ్డం ప్రసాద్ గారు, వీరందరూ ఉన్నారు ఇక్కడ. అయితే వీళ్ళు జీపీఓలు ఏంది మన గ్రామ పంచాయతీ రెవెన్యూ ఆఫీసర్స్. గతంలో విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థను రద్దు చేశారు కదా, కానీ అది చా అది మాత్రం చాలా బ్లండర్ మిస్టేక్. ఇప్పటికైనా గ్రామాల్లోకి మళ్ళీ తిరిగి విఆర్ఓ వ్యవస్థను, అదే విఆర్ఓ వ్యవస్థ పునరుద్ధరిస్తున్నామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ వారికి జీ మొన్న చాలా రోజుల నుంచే ఎగ్జామ్ పెట్టి రెండు సార్లు ఎగ్జామ్ పెట్టి వాళ్ళకు ఇదైపోయినారు కదా. సరే చూద్దాం మరి ఏంటో. పోస్టింగ్లు కూడా నేను ఇచ్చిర్రు. ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి భూ పంచాయతీలన్నీ దీంతో సరిది తీరిపోతాయని మాత్రం నమ్ముతున్నాం మేము. ఎందుకంటే ఏది కావాలన్నా ఎక్కడికో పోవాల్సిన పరిస్థితులు ఉండే. ఆ దరిద్రం కాస్త నిజంగానే పోతుందని నేను మాత్రం పూర్తిగా నమ్ముతున్నాను. సాదా బైనామాల సమస్య శాశ్వతంగా పరిష్కరించాలి, ఇది ఫస్ట్. తప్పులు పరిష్ తప్పులు కప్పిపుచ్చుకోవడానికే గత పాలకులు విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థను రద్దు చేశారు. ఎస్, నిజమే. కాళేశ్వరం కూలినందుకు బీఆర్ఎస్ పార్టీని రద్దు చేస్తారా? ఇది మీరే చెప్పాలండి. తెలంగాణ ప్రజలకు భూమికి అవినాభావ సంబంధం. ఎస్, మేము అదే అంటున్నాం. భూమికి తెలంగాణ ప్రజలకి కాదు, దేశంలో ఏ పేదోడికైనా సరే, ఏ మనిషికైనా సరే, not only Telangana, సరే మనం తెలంగాణ మట్టికి మాట్లాడుకుందాం, కానీ దేశంలో భూమి సమానంగా ఉన్నప్పుడు మాత్రమే, ప్రతి ఒక్కరికి భూమి రెండు ఎకరాల భూమి ఉన్నప్పుడు మాత్రమే సమానమైన జీవితాలు, మనిషి మనుషులంతా సమానంగా బతకగలుగుతారు. ఈ హెచ్చు తగ్గులనేటివి ఉండవు. వేలల్లో, కోట్లల్లో, మిలియన్స్లో వారిని ఇంకా కుబేరులు, అదొక మంచి పేరు, గమ్మత్తుగా అనిపిస్తుంది అట్లా. కానీ మీరే మీరు అన్నది వాస్తవం. మనిషికి తెలంగాణలో భూమికి అవినాభావ సంబంధం కాదు అసలు, ఇక మీరన్నది అవన అవినాభావ సంబంధం ఉన్నది. అందుకోసమే మేమంటున్నాం ఏంటంటే ప్రతి ఒక్క పేదోనికి రెండు ఎకరాలు పంచమంటున్నాం. ఆ రోజున మాత్రమే ఈ సమస్య తీరుతుంది.
ఏది హెచ్చు తగ్గులు అనేవి. ఒకడు హె ఉన్నవాడు లేనివాడు అనే ఈ అంతరాలు తొలగాలంటే మీరన్న వాస్తు మీరన్న మాటనే భూమి లేకపోవడమే దీనికి ప్రధాన కారణం. ఎన్నో దశాబ్దాలుగా జరిగినటువంటి పోరాటాలన్నీ కూడా భూమి కోసమే. భూమి విముక్తి ఇవన్నీ దశాబ్దాలుగా ఏ రకమైన పోరాటమైనా కావచ్చు. అది చాకలి ఐలమ్మ గారు చేసిండ్రు, ఇటు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు. ఆ ఉద్యమాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఏ ఉద్యమం అనేసి రకరకాల ఉద్యమాలు. ఇక భూమిని ఆక్రమి ఆక్రమించుకోవాలని చూసిన వారిని తరిమి కొట్టారని కామెంట్. భూమిని ఆక్రమించుకోవాలని చూసిన వారిని తరిమి కొట్టారని కామెంట్. ఇది ఇండైరెక్ట్గా ఎవరిని అంటున్నారు అనేది అందరూ గుర్తు, ఓపెన్ న్యూస్ అది. ఇంకెవరిని అంటారు? గత పాలకులు. ఐదు వేల ఒక వంద ఏడు మంది జీపీఓల నియామక పత్రాలు అందజేత. ఓకే, ఇది చూద్దాం. ధరణితో పట్టుకున్న దరిద్రాన్ని భూభారతితో తొలగించే ప్రయత్నం చేస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ప్రజలకు రెవెన్యూ అధికారుల సమస్యలు అధిక ప్రజలకు రెవెన్యూ అధికారుల వల్ల సమస్యలు రాలేదని, ధరణి వల్లే వచ్చాయని అన్నారు. హైదరాబాద్లోని హైటెక్స్లో శుక్రవారం జరిగిన కొలువుల పండగ కార్యక్రమాన్ని సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పండగ కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఐదు వేల ఒక వంద ఏడు మంది గ్రామ గ్రామ పాలన అధికారుల జీపీఓ నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ భూమితో చెలగామా చెలగాటమాడిన వారెవరు ఆధిపత్యాన్ని సాధించలేరని మేము అదే అంటున్నాం మేము అదే అంటున్నాం అది ఆధిపత్యాన్ని సాధించలేరని, అది అసాధ్యమని పేర్కొన్నారు. సంతోషం సార్, ఇప్పటికైనా మాట మీ మీ నోటి నుంచి మా మా మాటలు వచ్చినాయి నిజంగానే. అందుకోసమే ఈ అంతరాలు పోవాలంటే సమ సమాజంగా అంటే ప్రతి మనిషి సమానంగా హెచ్చుతగ్గులు లేకుండా బతకాలంటే మీరు మీరు చరిత్రలో నిలిచిపోవాలంటే చేస్తున్నారు, ఒకటి ఒకటి చేసుకొస్తారు, సంతోషమే. ఈ రెండు ఎకరాలు కూడా మీరు పంచినాడు ఖచ్చితంగా నేనైతే వ్యక్తిగతంగా మీరు ఎక్కడున్నా ఒక నేను బ్రతికున్న రోజులు ఆ ఫోటో పెట్టుకుంటాను మా ఇంట్లో మీది ఒక తీసుకొచ్చి మిమ్మల్ని కలవడానికి కూడా ప్రయత్నం చేస్తాను. మీరు కనుక రెండు ఎకరాలు ఇది పంచగలిగితే, ఈ రెండు ఎకరాలు ప్రతి పేదోడికి, భూమి లేని పేదోడికి పంచగలిగితే పంచిన పంచండి, చరిత్రలో ఉండిపోతారు సార్, చరిత్రలో ఉండిపోతారు. భూమి సర్వ సమస్యలకు కారణం. గత ప్రభుత్వం టీవీలు గత ప్రభుత్వం టీవీలు పేపర్లను అడ్డం పెట్టుకొని మీపైన విష ప్రచారం చేసి మిమ్మల్ని దోషులుగా నిలబెట్టే ప్రయత్నం చేసింది. ఆ తప్పుడు ప్రచారం ప్రజల మెదళ్లలో బలంగా నాటుకుపోయింది. గతంలో మన మీద చేసిన ముద్రతో తొలగించుకోవడమే కాదు, ముద్ర వేసిన ఆనాటి పాలకులు ధరణి పేరు మీద పాల్పడ్డ దోపిడీలను ప్రజలకు వివరించాలని, మీ మీద నా మీద ఉన్న ఆరోపణలను అన్ని తప్పు అని నిరూపించాల్సిన బాధ్యత వస్తుందని బాధ్యత మనందరిపైన ఉంది, దాన్ని నిరూపిద్దాం. సీఎం రేవంత్ సీఎం రేవంత్ రెడ్డి గారు. ఎస్, అదే రెవెన్యూ డిపార్ట్మెంట్ అన్నారు దొంగలని, అందుకే మేము రద్దు చేస్తున్నామన్నారు, అవన్నీ ఉన్నాయి. అందుకే ఎవరిని మంచి చేస్తే మంచి అంటాం సార్, ఎవరైనా సరే. మీరు చేస్తున్నది మంచి కార్యక్రమం కాబట్టి పక్కన అసాధ్యం అయిన అసాధ్యమైన అన్నట్టు అనుకున్నటువంటి పనులను సాధ్యం చేసుకుంటూ వస్తారు కదా, అందుకోసమే మేము ఎస్ ఇది కూడా అప్రిషియేట్ చేస్తూనే మేము మంచి చేస్తే ఎవరైనా ఆహ్వానిస్తాం, ప్రజలు ఆహ్వానిస్తారు, మేము కాదు ప్రజలు ఆహ్వానిస్తారు, మళ్ళీ పట్టం కడతాం. అందుకోసమే మీరు అన్న దాంట్లో అక్షర సత్యాలు ఉన్నాయి. ఆ ఆ భూమికి మనిషికి తెలంగాణలో అవినాభావ సంబంధం అనే మన మీ నోట వచ్చింది కదా, అందుకోసమే ఆ మాట కోసం మనం కట్టుబడి ఈ రెండు ఎకరాల భూమిని లేనోడికి పంచండి. ఇంకొకటి, కొన్ని గ్రామాల్లో గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినది పట్టాలు, గత ప్రభుత్వంలో, గత మీన్స్ ఈ పది కాలంలో కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పాత పాస్బుక్లు ఉంటాయి. ఆ పాస్ పుస్తకాల్లో పట్టా భూమి అని ఉంటే ఈ ధరణి వచ్చిన తర్వాత ప్రభుత్వ భూమి అని చెప్పేసి మార్చారు. పట్టా భూమి కాస్త ఇక్కడికి వచ్చేసరికల్లా ఈ పట్టా భూమి కాస్త ప్రభుత్వమే భూమిగా మారింది. ఎప్పుడు? ధరణిలో. మీరు ఇప్పుడు ధరణి పోయింది కదా, ఈ ధరణిని గంగ బంగాళాఖాతంలో కలిపింది కదా, అయిపోయింది కదా, చట్టం మారింది కదా, భూభారతి వచ్చింది కదా. ఈ భూభారతిలో కొన్ని ఒకటి మేము చెప్ మీ దృష్టికి తీసుకురాదలుచుకుంటున్నాం. పొంగులేటి శ్రీనివాస గారికి వీలైతే మేము మెయిల్ కూడా చేసే ప్రయత్నం చేస్తాం ఖచ్చితంగా. ప్రభుత్వం ఇచ్చినటువంటి గతంలో ఇచ్చినటువంటి ఆ పట్టా భూములను మరి ప్రభు ఈ ప్రభుత్వ భూమి ఎట్లయింది? ధరణిలో, ధరణి పుస్తకాలు, ధరణి పాస్ పుస్తకాల్లో ప్ర పాపం వాళ్ళు ఏదైనా ఆపద వచ్చి అమ్ముకుందామన్నా లేదా చేద్దామన్నా అది వస్తే దాని మీద లేదా లోన్ అడిగినా ఇది ప్రభుత్వం అంటారు. ఆ సమస్యను తీర్చండి. మేము కొంతమంది ఎంఆర్ఓలను అడిగితే ఇది ప్రభుత్వ భూమి, అరే ప్రభుత్వ భూమి కరెక్టే, ఇప్పుడు ధరణిలో కదా, ధరణి కంటే ముందు ధరణి కంటే ముందు ఉన్నటువంటి చట్ట ప్రకారం ఆ పాస్ పుస్తక ప్రకారం లేదు. ఇప్పుడు వచ్చిన ఇప్పుడు ధరణి చట్టం పోయింది అంటే ఆ పాస్ పుస్తకాలు కూడా రద్దు అయినట్టు కదా. మరి ఈ భూభారతి ప్రకారం మీరు ఈ భూమి ఏం కావాలి, మళ్ళీ పట్టాని కావాలి కదా. ఇది ఎట్లా, ఇది ఈ తప్పే కదా.
ఇది తప్పే కదా. ఇదైనా మళ్ళీ తిరిగి కావాలా, ఇది పాస్ పుస్తకాల్లోకి వెళ్ళి ఇక్కడికి రావాలి. ఈ ప్రభుత్వ భూమి అనేది తీసేసి పట్టా భూమిగా మీరు ఇవ్వాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ సమస్య చాలా ఉన్నాయి, చాలా మండలాలు. ఒక తాడ్వాయి మండలంలో, ఒక నగర్ మండలంలో, ఒక రామారెడ్డి మండలంలో కాదు, రాష్ట్రం మొత్తంలో చాలా ప్లేసులలో ఉన్నాయి. ఈ సమస్యను కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు దృష్టి పెట్టి, గౌరవ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఈ సమస్యను కూడా తీర్చాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే కొత్త చట్టం ప్రకారం ఇది వర్తించదు కదా. ఆ పాస్ పుస్తకాలు ధర ధరణి కాదు, ఇక పాస్బుక్లు కొత్త ఇస్తామన్నారు కదా, ఈ ధరణి పాస్ పుస్తకాలు కూడా రిటర్న్ తీసుకొని పాత పాస్బుక్ల ప్రకారమే మీరు ఈ అవి ఇనాం భూములే కావచ్చు, ఏదైనా సరే అప్పుడు పట్ పట్టాలు ఉన్నాయి కదా, ఆ పట్టానే కొనసాగించాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇది ప్రధాన సమస్యగా ఉన్నది. ఇక కొందరు భూములు అయితే ఐదారుగురు కలిపి ఉంటే అవి కాస్త ఒక్కడే చేసుకోవడం, ఆ పా అవి కూడా క్యాన్సలేషన్ చేయడానికి ఎంఆర్ఓలకు పవర్స్ ఇవ్వాలని చెప్పేసి ఇది రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము రైటింగ్లో కూడా ఇచ్చినాం. ప్రజలారా, ఇది ప్రధానమైన సమస్య కాబట్టి ఖచ్చితంగా మాట్లాడాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈరోజు కొంత నిడివిగా చేయడం. ఇక లోకల్ బాడీ ఆమోదమా రాష్ట్రపతికి, ఆమోదమా రాష్ట్రపతిక ఏంది ఈ నలభై రెండు శాతం బిల్లు, అదే B C bill forty two percent. B C బిల్లుల విషయంలో గవర్నర్ నిర్ణయంపై తీవ్ర ఉత్కంఠ. రాజ్భవన్కు లీగల్ టీంను పిలిపించుకొని సలహా తీసుకున్న జిష్ణుదేవ్ వర్మ గౌ గౌరవ గవర్నర్ గారు లీగల్ టీంను పిలిపించుకొని సలహా తీసుకున్నారు. అంటే ఇంచుమించుగా మరి ఆమోద ముద్ర వస్తుండొచ్చు. ఆశావహులు ఎక్కడికక్కడ వారి వారి కార్యక్రమాలు గ్రామాల్లో, మండలాల్లో, జిల్లాల్లో పనులు నడిపిస్తూనే ఉన్నారు. అది ఇక వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు ఉంటారు పోటీదారులు. గతంలో ఇదే చట్ట సవరణ ఆర్డినెన్స్ను రాష్ట్రపతికి పంపిన రాజ్భవన్. ఎస్, రెండోసారి కదా ఇది. ప్రజల కోణంలో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి. సంతోషమే, వాస్తవమే. కొన్ని సందర్భాల్లో ప్రజల కోణంలో కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇక ప్రభుత్వాలు వస్తే పోతాయి ఉంటాయి. కానీ రాజముద్ర పడితే బీసీ రిజర్వేషన్లు లోకల్ బాడీ ఎన్నికలకు లైన్ క్లియర్, అందరూ అదే ఎదురు చూస్తున్నారు. లేదంటే ఇన్ కేస్ అలా కాని ఎడల రాజముద్ర మీన్స్ గవర్నర్ గారి దగ్గర కంట బిల్ పాస్ కాని ఎడల ఎస్టీ రిజర్వేషన్లకు ఇచ్చినట్లే ప్రత్యేక జీవోతో ముందుకు వెళ్ళాలని ఆలోచనలో ప్రభుత్వ యోజన. అంటే ఏదో రకంగా అయినా సరే ఎన్నికలు నేను అంటున్నాను కదా, ఏదో రకంగా ఎన్నికలు నిర్వహించి తీరాల్సింది. ఎందుకంటే కోర్టు డెడ్ లైన్ ఉంది అక్కడ.
పీజీకి. ఆల్రెడీ అన్ని వర్క్స్ నడుస్తున్నాయి కాబట్టి ఆల్మోస్ట్ ఆశావహులారా మీ పనుల్లో మీరుండండి, ఎప్పుడు వచ్చినా మేము సిద్ధమే అన్నట్టుగా రెడీగా ఉండాలి. కానీ ఇక అదే నేను కొంతమంది నాతో మాట్లాడితే నాకు నవ్వు వచ్చింది. ఆ ఫార్టీ టూ పర్సెంట్ కోసం మళ్ళీ నాలుగు నెలలు పోతుందట అంటే నాలుగు నెలలు పోయే అవకాశాలు లేవు, అక్కడ జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎన్నికలు ఎన్నికలకు వెళ్తుంది ప్రభుత్వం ఖచ్చితంగా, వెళ్ళకపోవడం అనే సమస్యనే లేదు. కొద్దిగా అటు ఇటు అవుతుండొచ్చు, ఎటు కాదు. ఫార్టీ టూ పర్సెంట్ బిల్లు ఆమోదం పొందినా పొందకపోయినా ఆల్టర్నేట్గా ఏదో ఒకటి చేసైనా ఖచ్చితంగా ఎన్నికలకు వెళ్తారు. కాబట్టి ఆశావాహులు ఖచ్చితంగా పోటీలో ఉండాలనుకున్న వారు మీ మీ పనులు మీరు చేసుకుంటూనే ఉండండి. ఈ నెల పదిహేనున కామారెడ్డిలో కాంగ్రెస్ సభ లక్ష మందితో నిర్వహిస్తాం. P C C chief Mahesh Goud. Local body ఎన్నికలకు గడువు పొడిగించాలని కోర్టును కోరుతాం. అన్నా మీరు బీసీ రిజర్వేషన్లు ప్రకటించాకే నిర్వహిస్తాం. త్వరలో నామినేటెడ్ పోస్టుల భర్తీ, వారం పది రోజుల్లో గ్రామ మండల జిల్లా కమిటీలు. కవితను కాంగ్రెస్లోకి బీ తీసుకునే ప్రసక్తే లేదని వెల్లడి. ఆ ఎపిసోడ్ మనకు అవసరం లేదు. కానీ ఇక్కడ ఏమంటుండ్రన్న మహేష్ కుమార్ గౌడ్ గారు, గడువు పెంచాలని కోర్టును కోరుతారంట. ఇందాక మనం మాట్లాడుకున్నది ఒకటి, అన్నగారు ఇక్కడ పదిహేను తారీఖున ఈ నెల ఇదే నెల పదిహేనున కామారెడ్డి జిల్లా హెడ్ క్వార్టర్లో లక్ష మందితోని సభ, కాంగ్రెస్ పార్టీ సభ నిర్వహిస్తారంట. మరి చూద్దాం, మనకు కావాల్సింది ఆ భూ సమస్యనే కాబట్టి ధరణి పోయింది, ఈ భూమి ఈ అప్డేట్ వచ్చింది కాబట్టి దాని గురించి ప్రత్యేకంగా చేయాల్సి వచ్చింది. ఇంకోటి రాష్ట్రపతిగా లేదా గవర్నర్ గారి ఆమోదం చేసి పంపిస్తారా అనేది, బిల్లు ఆమోదం పొందుతా అనే దాని మీదనే ప్రధాన దృష్టి పెట్టి చేస్తుంది ఈరోజు. ఇక భారత్కు దూరమైన ఎవరు ఈయన ట్రంప్, ఆయన మైండ్లో అసలు ఏముందో అర్థమవుతలేదు నిజానికి. ఒకవేళ ఏమైనా చి అదే సినిమాలో ఇట్లా చిప్పు తీసేసి పెట్టినట్టు ఇంకో చిప్ ఏమైనా పెట్టారో తెలియదు మరి. అవును, ఏది ఇటు మన మన దేశ ప్రధానమంత్రి గారు గౌరవ మోడీ గారు ఇటు చైనాతోని ఇటు రష్యాతోని ఫ్రెండ్షిప్ అవుతా ఉంటే మాకు దూరం ఏంటో అని చెప్పి రోజుకో మాట మాట్లాడుతుండు. ఇక నవ్వొస్తుంది నిజంగానే. రష్యాతో సంబంధాలు దెబ్బతిన్నాయంట అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ కీలక వ్యాఖ్యలు. ఆ రెండు దేశాలు చైనా చీకటి వలయంలోకి వెళ్ళిపోయాయి. మూడు దేశాలు కలిసి కలకాలం కలకాలం వర్ధిల్లాలంటూ సెటైర్. మూడు దశాబ్దాలు మూడు యుద్ధాలకు ఆపానని వెల్లడి. నీ దండం పెడతాం నాయన, నువ్వు నేను ఏమనాలో నీ నిజంగానే అసలు మనిషివే మానవ రూపంలో ఉన్న రోబోనా మరి కదా. రాష్ట్రానికి సుస్థి, విజృంభిస్తున్న వైరల్ ఫీవర్స్, ప్రతి పది మందిలో ఇద్దరికి జ్వరాలే. సర్ది దగ్గుతులు ఈ వాతావరణాన్ని మొన్నటిదాకా వర్ష కురిసిన వర్షాలకు జర మున్సిపల్ గ్రామ పంచాయతీలలో బ్లీచింగ్ పౌడర్ అదో ఏదో కొడితే దానికి తోడు ఇవన్నీ వాళ్ళే చేయాలంటే కాదు, మన ఇళ్ళల్లో మనం కూడా చుట్టూతో ఉన్న పరిసర పరిసర ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకోవడం ప్రతి ఒక్కరు మన బాధ్యత కూడా ఉంటుంది కాబట్టి ప్రజల బాధ్యత కూడా ఉంటుంది. అన్ని ప్రభుత్వాలే చేయాలి, అన్ని అధికారులే చేయాలంటే కూడా కాదు, మనం కూడా చేసుకుంటూ వాళ్ళని అడగాలి. అది అది నిజంగా. అందుకే నేను మారాల్సింది ప్రజల ఎవరు అనేది గతంలో ఒక వీడియో చేసినాం కదా, దాని తర్వాత మళ్ళీ మనం చేస్తున్నాం. ప్రజల లోపల కూడా మార్పు రావాలి. వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి కాబట్టి పిల్లలు కానీ పెద్దలు కానీ జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. సర్కార్ చేతికి అవినీతి అవినీతి అధికారుల చిట్టా, toll free number one zero six four, పత్రికల్లో వచ్చే కథనాల ఆధారంగా ఏసీబీ ఎంక్వైరీలు. సంతోషమే, కానీ ఒకటే డౌట్, ఏసీబీ అధికారులు పట్టుకుంటారు, ఎట్ the same time ఆ రికవరీ సొమ్ము అయినటువంటిది ప్రభుత్వ ఖజానాలో జమ చేస్తుందా? అది మాత్రం పేపర్లో రాదు, పత్రికలో రాదు. అది వచ్చి పడ్డది గొడవ. ఆ ఇదిగో ఇక ఇంత అమౌంట్ రికవర్ అయింది కదా, పట్టుబడ్డారు ఈ అవినీతి అధికారుల దగ్గర రికవరీ చేసినాం, ఇది కూడా ఇంత జమ అయింది ప్రభుత్వ ఖజానాలో, ఇంత డబ్బు మళ్ళీ జమ చేసినాం అని చెప్తే సంతోషంగా ఉండేది ఉంటుంది. ఇక శోభాయాత్ర కొనసాగుతూనే ఉంది. గణేష్ ఉత్సవాలు కాస్ట్లీ గురు, జిల్లాలో వంద కోట్లకు మించి, కామారెడ్డి జిల్లాలో వంద కోట్లకు మించిన టర్నోవర్ అట. బాబా బాబా వంద కోట్లు కామారెడ్డి జిల్లాలో అండి. సరే, ఇది మనం ఇక ఇంకా మిగతా ఏ వార్తలకు కాదు, ప్రధాన ప్రధానంగా అదే చూడాలనుకున్నాం. ఇక సాక్షి పేపర్లో కూడా అవే ఇంచుమించుగా ఉన్నాయి కాబట్టి దొంగ ముద్ర చెరుపుకోండి అని అంటే ఎవరికి అది ఎందుకు ఏం రాస్తుంది, హెడ్డింగ్ పెట్టినామన్నా సాక్షిలో. డేంజరస్ చైనాస్తో దోస్తియా, ఎవరు? భారత్ రష్యాపై ట్రంప్ రుసరుసలు, ఎవరు? సాక్షి పేపర్లో రాసిండు, సాక్షి పేపర్లో. డ్రాగన్ దృష్టి దుష్ట కౌగిలికి దాసోహం అయ్యా అంటూ వకు. సరే, ఇక మీ మాటనే ఎప్పుడు అగ్రరాజ్యం అగ్రరాజ్యం అంటే మా దేశం అగ్రరాజ్యం కావద్దా? కావాలి కదా, ఎప్పుడో కావాల్సింది. ఇప్పుడిప్పుడే మూడో స్థానం, మొదటి స్థానం కూడా వస్తుండొచ్చు, వచ్చే ప్రయత్నంలోనే ఉన్నారు మా మా పిఎం కూడా. సరే, వ్యక్తిగతమైన ఆర్థిక జీవితాలు బాగుపడతాను, దానికి సమయం పడుతుండొచ్చు, పట్టని ఏం చేస్తాం, ఏదో ఒకటి వదులుకో ఒకటి వస్తూ ఉంటుంది. అందుకే అంటున్నా, ఆ ట్రంప్ మైండ్లో ఏదైనా చిప్ కానీ తీసి ఇంకో చిప్ ఏమైనా దొంగతనంగా సినిమాల్లో పెడతారు చూడు, అట్లా ఏమైనా పెట్టిరా ఏం అర్థం కాదు. సరే, ఎనీహౌ వ్యూవర్స్, మరోసారి గణేష్ శోభాయాత్ర జిల్లాలో కొనసాగుతుంది. కామారెడ్డి జిల్లాలో మనం చూపించే ప్రయత్నం అయితే చేయలేము, కానీ అందరికీ మళ్ళీ ఏదైనా గ్రామాల నుంచి వచ్చిన ఇళ్ళలో క్షేమంగా చేరుకోండి, ఎందుకంటే భారీ రద్దీ ఉంటుంది. ఇవి ఈరోజు మనకు ఉన్నటువంటి మెయిన్ అప్డేట్స్, పత్రికలో వచ్చినటువంటి వార్తలు, మన విశ్లేషణ చూస్తే మీరు చూస్తూనే ఉండండి బీ సిక్స్, మన వెలుగు మన వార్తలు. నేను మీ రాజేష్.